రుద్రవనం ఇప్పుడు మొత్తం ఉన్నగాడు కూడా తిరిగి చూద్దాం మనం. ఇప్పుడు శ్రీశైలంలో అక్కడ కనిపిస్తున్నది శివాజీ స్ఫూర్తి కేంద్రం, దానికి కిందాల ఉంటుంది ఇది చివర్లో. ఇప్పుడు లోపల మొత్తం తిరిగి చూద్దాం. శ్రీశైల క్షేత్రంలో రుద్ర పార్క్ అని చెప్పేసి అని ఇప్పుడు మనం రుద్ర పార్కులో ఉన్నాము. ఈ రుద్ర పార్క్ పూర్తిగా కూడా చాలా బాగుంటుంది. ఇది ఒక పిక్నిక్ పార్క్. శ్రీశైలం వచ్చిన వాళ్ళు ఎవరైనా కానీ రుద్ర పార్క్ రండి, చూడండి, ఆహ్లాదకరంగా ఉంటుంది, చాలా ప్రశాంతంగా మంచి ఏదో ఇప్పుడు ఈ దేవస్థానం వచ్చినట్టు ఉండొచ్చు. దేవస్థానాన్ని ఈశ్వర దర్శనం చేసుకున్న తర్వాత పిల్లలకు ఒక పిక్నిక్ పార్క్, పిక్నిక్ అనేది ఏదైనా ఉంటుంది కదా, ఆ వనవాసానికి మనం వెళ్ళిన ఫీల్ తీసుకుపోవచ్చు ఇక్కడ. చాలా బాగుంటుంది. ఇంకా పూర్తిగా మీకు నేను తర్వాత ఇంకా ఇంకా బాగుంటాయి అవి కూడా చూపిస్తాను మీకు నేను. వెనకాల ఎంట్రన్స్ ఉంది కదా, అట్లా ఎంట్రన్స్ నుంచి రావాలి. ఇంకో ఇట్లా వెనకాల నుంచి ఇక చూపిస్తున్నాను చూడండి పూర్తిగా పార్క్. శంకరయ్యది చాలా పెద్ద మూర్తి ఉంటుంది. ఇంకో ఇలా ఇలా చాలామంది వస్తుంటారు ప్రతిరోజు పార్క్కి వచ్చేసి ఫోటోలు దిగడము, కాసేపు ఇక్కడ గడపడము, పిక్నిక్ అనమాట అంతే. చాలామంది వస్తారు ఇక్కడ. చెట్టుతోట జిరాఫీ లాగా క్రియేట్ చేశారు చూడండి, బాగుంది. ఇంకా రకరకాల అవి కూడా ఆకృతులు ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. ఇట్లా మార్నింగ్ వాక్ అని చెప్పేసి కూడా చాలామంది వస్తుంటారు. ఇంకో చుట్టూ పూల తోటలు, మధ్యలోనేమో ఇంకా ట్రాక్ ఉంది చూడండి, ట్రాక్ బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఇంకో ఇక్కడ చూస్తేనేమో పాతాళ గంగ కూడా వెనకాల కనిపిస్తుంది మనకి. పాతాళ గంగను బాగా అద్భుతంగా చూడవచ్చు, దర్శనం చేసుకోవచ్చు ఇక్కడ నుంచి. ఇంకో ఇది శివ ఆకృతిలో చేసేది చూడండి, శివలింగ ఆకృతిలోటి చెట్టు మలిచారు, చాలా బాగుంది చూడండి. శివరాత్రి వచ్చిందంటే చాలా ఇక్కడ ఖరాబ్ కూడా అవుతుందంట పార్కు. మళ్ళీ ఎంతసేపు కష్టపడి దీన్ని బాగా చేస్తారో తెలియదు. వెనకాల రెండు జింకలు, తర్వాత మధ్యలో చెట్టు, నా తలకి వెనకాల చెట్టు కనిపిస్తుంది కదా, చెట్టు ఇలా మలిచారు చూడండి, చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది అనమాట, ఆహ్లాదకరమైంది. ఇంకా ఇదంతా కూడా మీరు దర్శనం చేసుకోవాలి చూడండి మీరు కూడా. ప్రకృతి ప్రేమికులకైతే తప్పకుండా రుద్ర పార్క్ ఒకసారి చూస్తే మీరైతే బాగా ఆగిపోతారు అంతే. పిల్లలు ఆడుకోవడానికి కూడా రకరకాలవి ఉన్నాయి ఇక్కడ. ఇలా వెనకాల ఉయ్యాలలు, ఇక చిన్నపిల్లలు ఆడుకోవడానికి బాగా ఉన్నాయన్నమాట ఇక్కడ. ఇలా ఇక్కడ కొంచెం హ్యాపీగా కూడా ఉండొచ్చు, ప్రశాంతంగా ఉంటుంది. పూర్తిగా లాస్ట్లో ఉంటుంది ఇది. శివాజీ స్ఫూర్తి కేంద్రం ఆపోజిట్ కనిపిస్తుంది ఇది, ఇక లాస్ట్లో ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎంట్రన్స్, ఇది ఎంట్రన్స్ నుంచి ఇంకో ఇలా ఉంటుంది. ఇక్కడ పూర్తిగా రెండు సైడ్లు చూపిస్తున్నాను చూడండి, చాలా పెద్దగా ఉంటుంది పార్కు. మీకు నేను ఎంట్రన్స్ బోర్డు కూడా చూపిస్తాను ఇప్పుడు.
ఇంకోటి గడ్డినే చెట్లని ఆర్ట్ సింబల్ లాగా స్క్వేర్గా ఎక్కడెక్కడో మలిచారు చూడండి, భలే చేశారు. కళాకృతులన్నీ కళాఖండాలు చేశారు. ఇది ఎంట్రన్స్, స్టార్టింగ్ నుంచి ఎంట్రన్స్ అన్నమాట ఇది.